గెలవాలంటే ఈ అలవాట్లు ఉండాలి. జీవితం ఎటువంటి ఒత్తిడి లేకుండా సాఫీగా సాగిపోవాలంటే కొన్ని అంశాలు అలవర్చుకోవాలి అంటున్నారు నిపుణులు. అవేంటో చూద్దాం. మీరు ఎంతో ఆరాటపడి కష్టపడి చేసిన పనిలో విజయం దక్కితే ఆ ఆనందాన్ని ఫీల్ అవ్వండి. అప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు పొందిన వాటి గురించి నాకీ అర్హత ఉందా అని ఆలోచించకుండా నేను అర్హుడినే అని మీకు మీరే సమాధానం చెప్పుకోండి. సమాజంలోని అనేక ఇతర అంశాలపై దృష్టి పెడుతూ ఉంటే మీకేం కావాలో మర్చిపోతారు. వాటన్నిటికంటే మీ లక్ష్యం పైన ఎక్కువ దృష్టి ఉండాలి. మీ పనిలో ఆటంకాలు ఎదురైనప్పుడు నమ్మకాన్ని కోల్పోకూడదు. కాస్త సమయం తీసుకున్నా మనం చేయగలం అని నమ్మితేనే విజయం. విజయం మీకు దక్కితే ఎలా ఉంటుందో, ఆ తర్వాత ఏం చేస్తారో అనేది ముందే ఆలోచించడం మొదలు పెడితే ప్రయాణం తేలికగా అనిపిస్తుంది. మనం ఎలా ఆలోచిస్తే ప్రతిఫలము అలాగే ఉంటుంది. చేయలేమనుకుంటే పనిని అక్కడే ఆపేస్తాం. నేను ఏదైనా చేయగలను, నాకు ధైర్యం ఉంది అని మనసులో అనుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. గతంలో జరిగిన వైఫల్యాల గురించి ఆలోచిస్తే ఆందోళన, ఒత్తిడికి గురవుతారు. కాబట్టి ఎప్పటి విషయాలను అప్పుడే మర్చిపోతూ ముందుకు వెళ్ళాలి. మీరు చేసే ప్రతి పొరపాటులోనూ నేర్చుకోవాల్సిన ఏదో ఒక అంశం ఉంటుంది. పొరపాటు జరిగింది అని బాధపడకుండా మరోసారి అలాంటిది చేయకుండా ఉండేందుకు గుణపాఠం నేర్చుకోవాలి.